మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రైస్తలార్డ్. ఈవేళ ఒక చిన్న మాటను మనం అందరం కలిసి ధ్యానించుకుందాము. చూడండి, అపోస్తుడైన పౌలు తెస్సలోనియలకు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము.
సువార్తను మాకు అప్పగించుటకు
సువార్తను మాకు అప్పగించుటకును యోగ్యులమని
యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై
దేవుని వలన ఎంచబడిన వారమని. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు సంఘానికి ఉత్తరం రాస్తే ఏమంటున్నాడంటే, దేవుని వలన మేము యోగ్యులమని, దేవుని వలన ఎంచబడుట, దేవుని వలన దేవుని చేత ఎంచబడడమని అర్థం. ఎంచబడడం అంటే ఏర్పరచబడడమని, ఎన్నిక చేయబడడమని, లేక దేవుని కొరకై నిలవబడట కొరకని అర్థం. ఇక్కడ రాయబడిన మాటలో దేవుని వలన ఎంచబడాలి. దేవుని వలన ఎంచబడాలని కోరుకున్నంత కాలము మనుషుల చేత ఎంచబడాలని ఆలోచన, ఆరాటము కనబడదు. కానీ ఎప్పుడైతే మనుషుల ఎదుట పేరు ప్రఖ్యాతి కొరకై, ఆ యోగ్యత కొరకై కోరుకుంటామో, వారు మమ్మల్ని ఎంచుకోవాలి, వారి దృష్టికి మేము గొప్పగా కనబడాలనుకున్నంత కాలము, మనుషుల దృష్టికి అనుకున్నంత కాలము దేవుని దృష్టికి కనబడము. కనుక వాక్యం సెలవిస్తుంది, మనుషులలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అది అసహ్యమట. అంటే అర్థం చేసుకుందాం, మనుషుల దృష్టికి ఏది గొప్పదో అది దేవుని దృష్టికి అసహ్యంగా ఎంచబడుతుందని వాక్యం తేటగా చెబుతుంది. కనుక ఒక పేద విధవరాలు దేవాలయంలో కూర్చొని అనేకులు వారి కలిగినంతట్లో నుంచి కానుకలు ఇస్తున్నారు. అందరూ కానుకలైన తర్వాత దేవుడు నా కానుకను అంగీకరించి ఎంచుకుంటాడు, ఇంతమందిలో నేను గొప్పగా తీసుకుంటాడని వారిలో వారు భ్రమపడుతున్నారు. కానీ అక్కడ రాయబడిన మాట ఏంటిదంటే, ఎవడు గొప్పగా ఎంచబడునో అనే వివాదం అక్కడ పుట్టింది. కానీ అక్కడ రెండు కాసులు ఇచ్చినటువంటి పేద విధవరాలు దేవుని దృష్టికి ఘనంగా ఎంచబడింది. హల్లెలూయా. ఈరోజు ప్రభు మాట్లాడుతున్న మాట ఏంటిదంటే, నీతో నాతో దేవుని వలన దేవుని చేత మనం ఎన్నుకోబడాలి, అనగా ఎంచబడాలి. కనుక ఇక్కడ మాటను చూసినట్లయితే కీర్తనకారుడు ఒక మాట సెలవిస్తున్నాడు, దాన్ని పూట మనం చూద్దాము. చూడండి, కీర్తనలు రాసిన గ్రంథము ముప్పై రెండో అధ్యాయము రెండో వచనం. దేవుడు ఎవరిని ఎంచుకుంటాడో చూద్దాము.
యెహోవా చేత
దేవుని చేత
నిర్దోషి అని ఎంచబడిన వాడు
నిర్దోషి అని ఎంచబడిన వాడు
ఆత్మలో కపటం లేనివాడు ధన్యుడు.
చాలండి. దేవుని చేత ఎలాగా ఎంచబడాలి తెలుసా? నిర్దోషి. ఆ నిర్దోషత్వం అనేది మనకేం చేస్తుందంటే ప్రతిఫలం ఇస్తుంది. యో దానియేలు అంటాడు ఒక చోట, అతని సింహం బోనులో వేసినప్పుడు నెబుకద్నెజరు మాట్లాడుతుంటాడు, దానియేలు అని దుఃఖ స్వరంతో పలకరిస్తుంటే అప్పుడు అంటాడు, నిన్ను ఈ సింహాలు ఏం చేయలేదా? నువ్వు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షించెనా అని అడిగినప్పుడు దానియేలు అంటాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా ఉన్నాను. కీర్తనకారుడు కూడా అదే అంటున్నాడు, ఏంటంటే దేవుని దృష్టికి నిర్దోషిగా ఎంచబడాలి. అలాగా ఎంచబడగలిగితే నూతన కార్యాలను మనం చూడగలము. అయితే ఒక మాట గుర్తుపెట్టుకోండి, దేవుడు దుష్టుణ్ణి ఎప్పుడు కూడా నిర్దోషిగా ఎంచడు. దేవుడు ఒక్కసారి నిర్దోషిగా ఎంచాడు అనుకోండి, అతనికి ఏ అపాయము ప్రమాదం రాకుండా ప్రభు కార్యములు చేస్తాడు. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈవేళ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే దేవుని చేత ఎంచబడాలి, దేవుని చేత ఎన్నికపడాలి, దేవుని మెప్పు కోరుకోవాలి, దేవుని వలనే మనము సాధించాలనేటువంటి కృప కలిగి ఉందుముగాక. కనుక యెషయా ఒక యెషయా గ్రంథంలో ఒక వాక్యం రాయబడింది ఏంటంటే యాభై రెండో అధ్యాయం పదమూడవ వచనం. యెషయా యాభై రెండు పదమూడు.
ఆలకించుడి, నా సేవకుడు వివేకముగా ప్రవర్తించును,
సేవకుని గురించి దేవుడు చెప్తున్నటువంటి ఒక మాట, నా సేవకుడు వివేకంగా ప్రవర్తించి
అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును
అతడు ప్రసిద్ధుడై మహాఘనుడుగా ఎంచబడును.
ఎంచబడును.
మహాఘనుడుగా ఎంచబడాలి. ఇంతకుముందు చూసినట్లయితే నిర్దోషిగా ఎంచబడాలి. కనుక అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఒక మాట అంటాడు చూడండి, Romans second chapter thirteenth verse. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదమూడో వచనం. రెండో అధ్యాయం పదమూడో వచనం.
ధర్మశాస్త్రమును వినువారు
ధర్మశాస్త్రమును వినువారు
దేవుని దృష్టి దృష్టికి నీతిమంతులు కారు గాని
దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని, వినువారు కారు గాని,
ధర్మశాస్త్రమును అనుసరించి
ధర్మశాస్త్రమును, వాక్యమును, శాసనాన్ని, కట్టడను, విధులను అనుసరించి ప్రవర్తించువారు, అనుసరించువారు, ఆచరించువారే నీతిమంతులుగా ఎంచబడుదురుగాక.
ప్రవర్తించు వారే నీతిమంతులుగా ఎంచబడుదురు.
కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈవేళ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, మనము ఎవరి చేత ఎంచబడుతున్నాము? మన సొంత వారా, మన శత్రువులా, మనకు తెలిసిన వారా, మనం కానుకిచ్చేవారా, మనం అంటే ప్రేమించేవారా, లేకుంటే మన నుంచి లబ్ధి పొందేవారా, లేకుంటే మన నుంచి ఏదైనా ఆశించేవారా, లేకుంటే మనం ఇస్తే తీసుకునేవారా, లేకుంటే మనం ఏదో చేసినటువంటి అటువంటి వారి దగ్గర కాదు. దేవుని చేత ఎంచబడాలి. ఎలాగ ఎంచబడాలి? ఎవరు ఎంచబడతారు నీతిమంతులంటే? దేవుని వాక్యాన్ని విని అనుసరించి అలాగ ప్రవర్తించేవారు.
అనుసరించి ప్రవర్తించు.
అది నేనైనా, నువ్వైనా, ఎవరైనా, మరెవరైనా. వాక్యాన్ని వినడం కాకుండా విన్న వాక్యాన్ని ఏం చేయాలంటే ఇక్కడ రాయబడిన మాట అనుసరించి ప్రవర్తించువారు. ఈరోజు అనుసరణలో మన వాక్యము, మన వర్తమానం ఉండగలుగుతుందా? అనుసరించి ప్రవర్తించిన వారిని దేవుడు ఎలా తీసుకుంటాడంటే నీతిమంతులుగా తీసుకుంటాడు. ఒక దాసుణ్ణి గారాబంగా పెంచుకుంటే ఆ దాసుణ్ణి కుమారుగా ఎంచుకుంటాము. ఒక కాపరికి తనకున్నటువంటి గొర్రెల్లో ఏదో ఒక గొర్రె తనతోగా ఉంటే దాన్ని తన సొంత బిడ్డగా ఎంచుకుంటాడు, అనగా తనదిగా తీసుకుంటాడు. ఈవేళ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు దేవుని చేత ఎంచబడాలి అనేటువంటి వాంఛ కలిగి ఉండాలి. నా దేవుని దృష్టి, నా దేవుని కనుదృష్టి, నా దేవుని మెప్పు నేను పొందుకోవాలి, సాధించాలి, సంపాదించాలి. దేవుని వలన నువ్వు అలాగ కృపను పొందుకోగలిగితే నీ జీవితమే మారిపోతుంది. నీ మాట, నీ పద్ధతి, నీ నడవడిక, నీ సహవాసము, నీ యొక్క ప్రతిదీ కూడా మార్చబడుతుంది. ఎప్పుడు? ఇది దేవుని వలననా, ఇది దేవుని కొరకేనా అనేటువంటి తీర్మానం నీ గుండెల్లో రాసుకున్నప్పుడు, నీ గుండె నిండా నింపుకున్నప్పుడు, ఎస్, ఈ పని చేస్తున్నాను, ఇక్కడికి వెళ్తున్నాను, ఇలా ప్రారంభిస్తున్నాను, ఇది దేవుని వలననా, ఇది దేవుని చేతనేనా అనేటువంటి తీర్మానం నీ గుండెల్లో ఉంటే, ఈరోజు దేవుని సేవకుడిగా చెప్తున్నాను, ఇది మొదలుకొని నీ జీవితంలో నూతన మార్పు కలుగునుగాక. కనుక అనేకమైన మాటలు ఉన్నాయి. కొంతమంది సత్యాన్ని కొరకు ఎంచబడ్డారు, కొంతమంది స్తంభంగా ఎంచబడ్డారు. కనుక మౌనంగా ఉండిన ఎడల జ్ఞాని అని ఎంచబడ్డట్టుగా వాక్యం చెప్తుంది. కనుక నా ప్రియులారా, దేవుని ప్రియమైనటువంటి బిడ్డలారా, ఈ ఉదయవేళ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు ఎంచబడాలి. ఎవరి చేత ఎంచబడాలంటే దేవుని చేతనే ఎంచబడాలి. ఎస్, ఒక్కొక్క సేవకుడు గురించి, ఒక్కొక్క భక్తుడి గురించి ఆయన అంటాడు, ఈ ఓబద్యా నా ఇంట్లో నమ్మకమైనటువంటి గృహ నిర్వాహకుడు, ఈ మోషే నా ఇంట్లో నమ్మకమైన వాడు, అబ్రహమా ఇక నేను నిన్ను దాసుడని పిలువను, నువ్వు నా స్నేహితుడు. దావీదు అంటాడు, దావీదు నువ్వు నా స్నే నా హృదయానుసారుడవయ్యా.
ఈరోజు అటువంటి కృపను మనం సంపాదించాలి. దేవుని చేత ఎంచబడగలిగితే లోకం అందరి చేత ఎంచబడతాము. నువ్వు లోకం అందరి చేత ఎంచబడాలని కోరినంత కాలము దేవుని చేత ఎంచబడవు. కనుక ఈ మంచి అవకాశాన్ని, ఎస్, నేను దేవుని చేత ఎంచబడుతున్నానా, దేవుడు నేను చేస్తున్న పనికి గుర్తిస్తున్నాడు అనేటువంటి ఆలోచన కలిగినట్లయితే ఈరోజు నీ జీవితంలో నూతన మార్పు కలుగును గాక. ఈ కొద్ది మాటలు మన వెనుకడిలో దేవుడు ఫలభరితంగా మార్చును గాక. Thank you.